Hello friends, welcome to Swathi's Kitchen and Vlogs. ఇవాళ వీడియోలో బంగాళదుంప మునక్కాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకైనా చపాతీతో కూడా తినొచ్చు. రెసిపీ చూసే ముందు మీరు కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే వచ్చే బెల్ సింబల్ క్లిక్ చేసి దాంట్లో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అలాగే మీకు ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. బంగాళదుంప మునక్కాయ కర్రీ చేసుకోవడానికి స్టవ్ మీద కడాయి పెట్టుకుని దాంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుంది. తర్వాత తాలింపు గింజలు వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. లైట్గా కొంచెం ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఒక అర స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి కట్ చేసుకున్న మునక్కాయ ముక్కలు ఇంకా ఆలు ముక్కలు కూడా వేసుకోవాలి. దీంట్లోకి కొంచెం పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఈ బంగాళదుంపలు ఇంకా మునక్కాయ ముక్కల్ని బాగా మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఆలుగడ్డ ముక్కలు మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి. కలిపిన తర్వాత మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఒకటి రెండు నిమిషాలకు ఒకసారి మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, బంగాళదుంప ముక్కలు మెత్తబడ్డాయి, మునక్కాయ ముక్కలు కూడా మగ్గాయి ఆయిల్లో. ఈ విధంగా మగ్గిన తర్వాత దీంట్లోకి ఒక టమాటో కట్ చేసి వేసుకోవాలి. చిన్నవైతే ఒక రెండు వేసుకోండి సరిపోతుంది, పెద్దదైతే ఒకటి సరిపోతుంది. టమాటో ముక్కలు వేసిన తర్వాత కూరకు సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని టమాటో ముక్కలు కూడా మెత్తబడేంత వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. కూర మొత్తం కూడా లో ఫ్లేమ్లో చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. టమాటా ముక్కలు కూడా మెత్తగా అయ్యేంత వరకు మగ్గిపోయిన తర్వాత మూత తీసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని దీంట్లోకి తగినంత కారం వేసుకోవాలి. సాల్ట్ ఆల్రెడీ వేసాం కాబట్టి చెక్ చేసుకొని సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. ఇప్పుడు సరిపడా కారం వేసుకోవాలి. అలాగే ధనియాల పొడి వేసుకోవాలి ఒక అర స్పూన్. ఒక స్పూన్ ఎండు కొబ్బరి తురుము వేసుకోవాలి. చాలా బాగుంటుంది కొబ్బరి తురుము వేసుకుంటే. ఇవన్నీ వేసిన తర్వాత లాస్ట్లో కొంచెం గరం మసాలా కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. గరం మసాలా కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది, ఒక పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇవన్నీ వేసి బాగా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని ఇప్పుడు దీంట్లోకి గ్రేవీకి తగినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక పావు గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు.
ఇలా వాటర్ వేసుకున్న తర్వాత కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకుంటే మనకి గ్రేవీ నుంచి ఆయిల్ బయటకు వస్తుంది. అలా వచ్చేంత వరకు కూడా లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి మూత పెట్టుకొని. ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఈ విధంగా ఉడికిన తర్వాత చూడండి, గ్రేవీ నుంచి మంచిగా ఆయిల్ బయటకు వచ్చింది కదా. ఇప్పుడు దీంట్లోకి సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకొని కలుపుకొని స్టవ్ ఆపేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే, అంతే. munakkaya bangaladumpa kura రెడీ. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంతో తింటే మునక్కాయ ముక్కలు ఈ మసాలా కర్రీలో చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇది చపాతీతో కూడా తినొచ్చు. రెసిపీ నచ్చితే తెలుసు కదా, వీడియోని లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.